Siddipet జిల్లా గజ్వేల్ మండలంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరిత సేనలో భాగంగా 10వ తరగతిలో మొదటి, రెండవ ర్యాంకులు సాధించిన విద్యార్థులకు సిద్దిపేట జిల్లా హరితసేన ఇన్ఛార్జ్ చెప్పాల రాజేశ్వరరావు, హరితసేన రాష్ట్ర కోఆర్డినేటర్ సతీష్, హరితసేన గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అనిల్ మొగిలి నగదు ప్రోత్సాహం అందజేశారు. అనంతరం విద్యార్థులతో కలిసి మొక్కలు నాటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతూ మంచి మార్కులు సాధించిన విద్యార్థులకు నగదు ప్రోత్సాహం అందించడం చాలా ఆనందంగా ఉందన్నారు. నేటి భావితరాలకు మనం ఇచ్చే ఆస్తి మంచి చదువు, మంచి ప్రకృతి మాత్రమేనని అన్నారు. హరిత సేనలో భాగంగా పిల్లలు వారి ఉపాధ్యాయులతో కలిసి మొక్కలు నాటించడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఇంత గొప్ప అవకాశం కల్పించిన గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకులు జోగినపల్లి సంతోష్ కుమార్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎల్లేశం, రాచకొండ మహేష్, లోకేష్ రెడ్డి, కాటేపల్లి కృష్ణారెడ్డి, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ప్రియమైన నాయకుడు, ప్రియ నాయకుడు హరీష్ అన్న గారి జన్మదిన సందర్భంగా మొన్న 10వ తరగతి ఉత్తీర్ణత సాధించినటువంటి విద్యార్థి విద్యార్థినులకు నా వంతుగా జన్మదిన సందర్భంగా కొంత నగదు అందజేయడం జరిగినది. ఇలాగే వీళ్ళు రాబోయే కాలంలో ఉన్నత చదువు చదువుకొని మన రాష్ట్రానికి, మన దేశానికి సేవ చేసే విధంగా ఉండేట్టుగా మన హరీష్ అన్న గారికి ఇష్టమైనటువంటి విద్యకు ఉపయోగపడేలా నగదును అందజేయడం జరిగినది. ఈరోజు మన ప్రియమైన హరీష్ అన్న గారి జన్మదిన సందర్భంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్లో భాగంగా మొక్క నాటడం జరిగినది. చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి కార్యక్రమాన్ని అందజేసినటువంటి జోగినపల్లి సంతోషరావు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ధన్యవాదములు. నమస్కారం.
ప్రజ్ఞాపూర్లో ప్రభుత్వ పాఠశాలలో పిల్లల్ని ఎంకరేజ్ చేసే దిశగా, విద్యారంగంలో ముందుకెళ్లే దిశగా, ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని ఉన్నతమైన విద్యను అందించే దిశగా మరి ఉపాధ్యాయులు కూడా అద్భుతమైన విద్యను అందించి ఈరోజు ప్రజ్ఞాపూర్ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలు మొదటి, రెండవ ర్యాంకు పిల్లలకు మరి ఈరోజు ఏదైతే గజ్వేల్ సిద్దిపేట నియోజకవర్గ సిద్దిపేట జిల్లా హరితసేన ఇన్ఛార్జు చెప్పాల రాజేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పిల్లలకు ఆర్థికంగా కొంచెం సాయం అందించడం, అదేవిధంగా వాళ్ళకు ఈరోజు హరీష్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళని ముందుకు ప్రోత్సహించే విధంగా వాళ్ళకు కొంత సహాయం చేయడం, అదేవిధంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరితసేనలో భాగంగా మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు తీసుకొచ్చిన వృక్షాలు నాటడం, మొక్కలు నాటడం అనే ఒక కార్యక్రమంలో భాగంగా ఈరోజు పిల్లల చేతులతో, ఉపాధ్యాయుల చేతితో మొక్క నాటడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రేపటి భవిష్యత్తుకు మొక్కలు ఎంతో అవసరం. మనం పచ్చని ప్రకృతి కావాలన్నా, మంచి ఆక్సిజన్ కావాలన్నా చెట్లు కావాలి, మంచి వృక్షాలుగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది.